నమస్కారం. నేటి ముఖ్య వార్తల్లో నల్లగొండ జిల్లా రాజకీయాలపై ఒక ప్రత్యేక దృష్టి. గట్టుప్పల్ మండల కేంద్రంలో జరిగిన గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి నామా జగన్నాథం గారు అద్భుతమైన విజయాన్ని నమోదు చేశారు. ముఖ్యంగా ఆయన వరుసగా మూడోసారి సర్పంచ్గా గెలుపొంది హ్యాట్రిక్ కొట్టడం విశేషం. గట్టుప్పల్ గ్రామ పంచాయతీ ఎన్నికల ఫలితాలు ఈరోజు విడుదలయ్యాయి. కాంగ్రెస్ పార్టీ మద్దతుతో బరిలోకి దిగిన నామా జగన్నాథం గారు మెజారిటీ ఓట్లతో తమ సమీప ప్రత్యర్థిపై ఘన విజయాన్ని సాధించారు. గట్టుప్పల్ గ్రామ అభివృద్ధికి గత రెండు పర్యాయాలుగా ఆయన చేసిన కృషి, ప్రజల్లో ఆయనకున్న విశ్వసనీయత ఈ హ్యాట్రిక్ విజయానికి ప్రధాన కారణంగా నిలిచాయి. విజయం అనంతరం కాంగ్రెస్ శ్రేణులు, ఆయన అభిమానులు గ్రామంలో భారీ ర్యాలీ నిర్వహించి జగన్నాథం గారికి శుభాకాంక్షలు తెలిపారు. జగన్నాథం గారు మాట్లాడుతూ, ఈ విజయం గట్టుప్పల్ ప్రజలందరి విజయం. నాపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా గతంలో కంటే మరింత పారదర్శకంగా, వేగంగా గ్రామ అభివృద్ధి పనులను పూర్తి చేస్తాను అని హామీ ఇచ్చారు. రాష్ట్రంలో పార్టీకి అనుకూల వాతావరణం నెలకొన్న సమయంలో జగన్నాథం గారు వరుసగా మూడోసారి గెలుపొందడం కాంగ్రెస్ పార్టీకి కూడా ఒక పెద్ద నైతిక విజయంగా పరిగణించవచ్చు. మొత్తానికి గట్టుప్పల్లో నామ జగన్నాథం హ్యాట్రిక్ విజయం సాధించడం ఆయన వ్యక్తిగత బలంతో పాటు స్థానిక రాజకీయాల్లో ఆయన పట్టును స్పష్టం చేస్తుంది. ఈ విజయం ఆయన గ్రామ అభివృద్ధి పట్ల నిబద్ధతకు నిదర్శనమని చెప్పొచ్చు. మరిన్ని వార్తా విశేషాల కోసం చూస్తూనే ఉండండి.
సార్. గట్టుప్పల గ్రామ ప్రజలకు మరియు ఓటర్ మహాశయులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను గట్టుప్పల గ్రామంలో మూడోసారి సర్పంచ్గా పోటీ చేసిన అందుకు జనం ప్రజలు కూడా, ఓటర్ మహాశయులు కూడా గతంలో నేను రెండుసార్లు చేసిన విషయం గుర్తుపెట్టుకొని మమ్మల్ని మూడోసారి కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాం. ముఖ్యంగా గట్టుప్పల మండలం గత రెండు సంవత్సరాలు రెండు మా సంవత్సరాల క్రితం గట్టు గట్టుప్పల మండలం కొత్తగా ఏర్పడడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ఆఫీసులు కూడా ఇంకా ప్రజెంట్ మా దగ్గర ఏవి కూడా నిర్మాణం కాలేదు. ఒక హాస్పిటల్ మాత్రం నిర్మాణం అవుతూ ఉంది. తొందరలో మన ఎమ్మెల్యే రాజగోపాల్ గారి చొరవతోటి తప్పకుండా వచ్చే రెండు సంవత్సరాలలోపు కావాల్సినటువంటి ఆఫీసులు అన్నీ కూడా నిర్మాణం చేయడానికి కృషి చేస్తాను. మరియు గతంలో గత గ్రామంలో చాలా రకాల పనులు పెండింగ్ ఉన్నాయి. సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, విద్యుత్ సంబంధించిన సమస్యలు కూడా చాలా బజార్లో ఉన్నాయి. అవన్నీ కూడా నేను మొన్న ఎన్నికల్లో తిరిగేటప్పుడు, ప్రచారం తిరిగేటప్పుడు మాకు అన్నీ చూశాను. వీలైన తొందరలో అవన్నీ గ్రామ పంచాయతీకి వెళ్ళి చేసే పనులు అయితే తక్షణం మేము పదవి చేపట్టిన కాడికి తప్పకుండా తొందరలో చేస్తాము. సీసీ రోడ్లు అలాంటి పనులు పెద్ద పెద్ద మొత్తంలో ఖర్చు అయ్యే పనులు మాత్రం ప్రభుత్వంకి వెళ్ళి మంజూరు చేయించి తొందరలో ఒక ఏడాది రెండు సంవత్సరాల లోపల అంతా గ్రామం అంతా శుభ్రం చేసి నీట్నెస్గా చేసి చేపించడానికి కృషి చేస్తాను. ఇంకా ఈ గ్రామంలో రోడ్లు వెడల్పు చేసేది ఒక మండల హెడ్ క్వార్టర్లో రోడ్లు చిన్నగా ఉన్నాయి. అవిటి కూడా మన ఎమ్మెల్యే గారు ఎస్టిమేట్ వేస్తూ వేయించిండ్రు అన్నీ. తొందరలో అవి కూడా టెండర్లు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి సమస్యలు ఈ ఐదేళ్లలో ఊర్లో ఎలాంటి సమస్యలు లేకుండా అభివృద్ధి చేయడంలో నా వంతు కృషి చేస్తానని చెప్పి గట్టుప్పల ప్రజలందరూ కూడా హామీ ఇస్తున్నాను. సమాజంలో మాకేందంటే గత రెండు సంవత్సరాలు కూడా సర్పంచ్ పదవి అయితే వేకెంట్ ఉందో ఈసారి తప్పనిసరి గతంలో రెండు సార్లు చేసినటువంటి సర్పంచ్ నామని జగన్నాథం ఈసారి మళ్ళీ ఎన్నిక చేస్తామని ప్రజల్లో ఒక ఒపీనియన్ ఉంది. దానికి అనుగుణంగానే చాలామంది నన్ను పోటీ చేయమని చాలామంది నువ్వు ఉండాలి సార్ తప్పనిసరి అంటే నేను ఇంకా నేను రెండు సార్లు చేసిన కాబట్టి నాకు అంత దాని మీద పదవి మీద మోజం లేదు. కానీ ప్రజలందరూ కూడా తప్పనిసరి నువ్వే ఉండాలి నువ్వే ఉండాలి ఉంటావు నన్ను. కానీ వారు అనుకున్నట్టు సరే డబ్బులు వాళ్ళు పెట్టవచ్చు మేము పెట్టవచ్చు, కానీ జనంలో ఉన్న తీర్పు మాకు తొమ్మిది వందల ఓట్లు సుమారు తొమ్మిది వందల ఓట్లు మెజార్టీ వచ్చిందంటే పైసలు ఇస్తే కొనేటువంటి సమస్య కాదు అది. జనము యొక్క ఇష్టం చొప్పున వేసిండ్రు. డబ్బులు ఒకసారి నేను పెట్టవచ్చు వాళ్ళు పెట్టవచ్చు, కానీ మనకు తీర్పు మాత్రం ప్రజలకు వెళ్ళి స్వచ్ఛమైన తీర్పు వచ్చిందని నేను భావిస్తున్నాను. ఇప్పుడు మండలం పెట్టుకున్న తర్వాత మాకు మెయిన్గా అర్జెంటుగా ఊళ్ళో ఇప్పుడు ఉన్నటువంటి రోడ్లు చాలా అంటే పదిహేను ఫీట్ల రోడ్లే ఉన్నాయి ఊర్లో. బస్సు పోయేటుంటే అక్కడికి వెళ్ళి ఇంకా వేరే వెహికల్ పోవాలన్న పరిస్థితి ఉంది. తప్పనిసరి మొన్న ఈ మధ్యన కూడా మనకు ఎమ్మెల్యే గారు మొత్తం వాళ్ళ ఆఫీస్లో కూర్చొని టోటల్గా జిల్లాలో మన మన నియోజకవర్గంలో ఉన్నటువంటి రోడ్లు అన్నీ కూడా విషయం చెప్పినా వారికి చెప్పిన సార్ మా ఊరు మండల హెడ్ క్వార్టరు చాలా ఇబ్బందిగా ఉంది, రోడ్లు వెహికల్ వస్తే ఇబ్బంది పడుతూ ఉన్నారు, రెండు మూడు సార్లు చిన్న చిన్న యాక్సిడెంట్ కూడా అవుతూ ఉన్నాయి. కాబట్టి తక్షణం వారికి చెప్పినాం ఆ పని గురించి మేము తక్షణం చేస్తాము. గ్రామంలో గ్రామ పంచాయతీ చేసేటువంటి ఏ పనులైనా ఎందుకంటే గ్రామ పంచాయతీ నిధులతో చేసే పనులు చిన్న చిన్న పనులు ఉంటాయి, అవి అయితే తప్పనిసరి పూర్తి చేస్తాం. ఈ గవర్నమెంట్కి వెళ్ళి తెప్పించేటువంటి పనులు మాత్రం సరే వీలైన కాడికి ఎమ్మెల్యే గారికి కూడా ఖచ్చితమైన దృష్టి ఉంది, తప్పనిసరి చేపిస్తుంటుండు. ఆ విషయం మేము తప్పనిసరి సార్ దృష్టికి తీసుకుపోయి తప్పకుండా మేము ఈ రెండు సంవత్సరాల లోపల ఇవన్నీ నిర్మా ఆఫీస్ ఆఫీసులో అయితే కానీ ఇప్పుడు ప్రజెంట్గా హాస్పిటల్ కూడా అవుతుంది, హాస్పిటల్ కూడా ఇంకో రెండు మూడు నెలల్లో ఓపెన్ అయ్యే అవకాశం ఉంటుంది, చేస్తూ ఉన్నాం. ఇంకా గ్రామంలో చాలామంది ఇండ్లు లేనటువంటి విషయం ఉంది. ఫస్ట్ ఫేజ్లో యాభై ఇండ్లు మాకు మంజూరైనాయి. ఈ సెకండ్ ఫేజ్లో కూడా ఎట్లయినా అడిగి ఇంకా అవసరం వస్తే ఇంకో పది పదిహేను ఇండ్లు అదనంగా ఇస్తే చాలా మటుకు సమస్య తీరిపోతుంది. ఆ విషయంగా తప్పనిసరి కన్సల్ట్ అధికారులతో మాట్లాడి మాకు ఈసారి ఇరవై యాభై కాకుండా ఒక డెబ్బై ఎనభై కనుక వస్తే టోటల్గా ఇండ్లు అందరికి పేదవాళ్ళందరికీ వస్తుంది. ముఖ్యంగా ఇంకా మాకు ఇబ్బంది ఏంటంటే ఈ ఊళ్ళో ఇప్పుడు ఎక్కడ భూమి ఇళ్ళ ప్లాట్ లేదు. ఆ విషయంలో కొంచెం ఇబ్బంది ఉంది. సరే, ఎక్కడైనా మరి ప్రభుత్వ పరంగా ఏమైనా భూమి సేకరించి భూమి లేని కూడా భూమి ఇప్పిస్తే కనుక ఇండ్లు అందరికి సరిపోతాయి. ఆ రకం కృషి చేస్తానని నేను హామీ ఇస్తున్నాను. నాకు ఈ మూడోసారి సర్పంచ్ చేసి కొంతమంది ఇంకా ఈయనకు కావాలని చెప్పి నాకు మేము చాలా వ్యతిరేకంగా మాట్లాడినప్పటికి కూడా ప్రజలు వాళ్ళ నమ్మ నా మీద నమ్మకంతో నన్ను భారీ మెజార్టీతో గెలిపించడం జరిగింది. వారికి ఉన్న వ్యక్తిగత సమస్యలు కానీ ఇంకా ప్రభుత్వంకి వెళ్ళి వచ్చేటువంటి సమస్యలు వీళ్ళకి శాశ్వతం. ముఖ్యంగా ఇప్పుడు ప్రభుత్వానికి కూడా ఒక ఎరక చేస్తూ ఉన్నాం. చాలా.